హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, రైతులందరికీ శుభవార్త. రేపే ఖాతాలోకి డబ్బులు జమ. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు ఈ నెల 19న విడుదల కానున్నాయి. రైతుల ఖాతాల్లోకి కేంద్రం 2000, రాష్ట్రం 5000 చొప్పున జమ చేయనున్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురంలో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిధులు విడుదల చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 46.86 లక్షల మంది కర్షకుల ఖాతాల్లోకి 7,000 చొప్పున మొత్తం 3,135 కోట్ల జమ చేస్తామని ప్రభుత్వం సోమవారం ఒక ప్రకటనలో తెలిపింది. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కింద ఆగస్టులో మొదటి విడతగా 3,174 కోట్లు విడుదలయ్యాయి. రెండు విడతల్లో కలిపి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకానికి 6,309.44 కోట్లు వెచ్చిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర మంత్రులతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొనాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు సూచించారు. నిధుల విడుదల కార్యక్రమాన్ని రాష్ట్రంలోని 10,000కు పైగా రైతు సేవా కేంద్రాల్లో ప్రత్యక్ష ప్రసారం చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారుల్ని ఆదేశించారు. రైతుల ఖాతాల్లోకి నిధులు మాత్రమే కాకుండా వ్యవసాయంలో రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలు కూడా అందులో వివరించేలా కార్యక్రమం రూపొందించి ప్రసారం చేయాలన్నారు. అగ్రిటెక్ డిమాండ్ ఉన్న పంటల సాగు, మార్కెట్ సౌకర్యాల పెంపు, ప్రకృతి సేద్యం, భూసార పరీక్షలు, పంట ఉత్పత్తులకు ఆహార శుద్ధి ద్వారా అధిక ధర లభించేలాగా చేయడం తదితర అంశాలపై రైతులకు అవగాహన కల్పించాలని సూచించారు. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధుల విడుదలను సంబంధించి రైతుల ఫోన్లకు ఒక రోజు ముందే మెసేజ్లు వెళ్లాలని అధికారులకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుంచి సోమవారం ఆయన వ్యవసాయ శాఖ అధికారులతో మీడియా కాన్ఫరెన్స్లో మాట్లాడారు. రైతుల సందేహాల నివృత్తికి టోల్ ఫ్రీ నంబర్ అందుబాటులో ఉంచాలన్నారు. అర్హులైన రైతులు చనిపోయిన పక్షంలో వారి వారసులకు డెత్ మ్యూటేషన్ చేసి ఈ పథకం వర్తించేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. తొలి విడతలోనే నగదు జమ కాని రైతుల నుంచి వచ్చిన ఫిర్యాదులు పరిశీలించి అర్హత ఉన్నవారికి అందేలాగా చేస్తామని అచ్చెన్నాయుడు గారు చెప్పారు.